ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి సంఖ్యాకాండము ఇరవై ఇరవై అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది కోపం వల్ల వచ్చే అనర్థాలన్నమాట. ఈరోజు దేవుడు వాగ్దానం, కోపం వల్ల కలిగే అనర్థాలు ఏంటి, అసలు కోపం వల్ల అనర్థాలు చేసి దాని ఫలితం ఎదుర్కొన్న వ్యక్తి ఎవరు అంటే, మనం ఏదైతే విశ్వసించి మోషే ధర్మశాస్త్ర ప్రకారం అని మాట్లాడుకుంటున్నామో, మోషే కూడా దేవుడు మాటను కూడా ఉల్లంఘించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞను పక్కదారి పెట్టించాడు. ఎలాగంటే చూద్దాం. యెహోవా అతని ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకుని పోయెను. తరువాత మోషే ఆరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా నేను. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మారులు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను, సమాజమును పశువులను త్రాగెను. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఇక్కడ మోషే మోషేకి దేవుడు ఆజ్ఞాపించాడు. ఏమని? నువ్వు వెళ్ళు, ఏమని? సమాజమును పోగు చేసి వారి కన్నులు ఎదుట ఆ బండతో మాట్లాడు అన్నాడు. ఎవరితోటి? అక్కడున్న ఇజ్రాయెల్ జనులతోటి నువ్వు వెళ్ళి మాట్లాడు. వీళ్ళందరినీ పోగు చేసి ఆ బండ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే దేవుడు అన్నాడు, అది నీళ్ళిచ్చును, అది నీళ్ళిచ్చును అంటే ఆ బండ నీళ్ళు ఇస్తుందని చెప్పాడు. అయితే నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకు వారి పశువులకు త్రాగుటకిమ్ము అని ఒక ఆజ్ఞ ఇచ్చాడు. దేవుడు ఎంత స్పష్టంగా చెప్పాడో చూడండి. మనం దేవుడి మాటను అర్థం చేసుకోవాలి. ఏమన్నాడు మోషేని? మోషే, నువ్వు వాళ్ళందరినీ పోగు చేసుకుని వెళ్ళి బండరాయి దగ్గర నువ్వు మాట్లాడు, అప్పుడు అది నీళ్ళు ఇస్తుందని చెప్పాడు. కానీ మోషే ఏం చేశాడు? యెహోవా ఏదైతే ఆజ్ఞాపించాడో ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకుని వెళ్ళాడు. తరువాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజము పోగు చేశాడు. అతడు వారితో ఏమన్నాడంటే, ద్రోహులారా అన్నాడు. ఏమన్నాడు? ఇజ్రాయిల్ని ద్రోహులు అన్నాడు.
ద్రోహులని సంబోధించడానికి మోషే ఎవరు? దేవుడు ఆజ్ఞాపించింది ఏంటి? వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళి నా మహిమను, నా పరిశుద్ధాత్మను అక్కడ నువ్వు చూపించు, అంటే నా క్రియని నువ్వు చూపించు అని అన్నాడు. కానీ మోషే ఏం చేశాడంటే వాళ్ళని ద్రోహులారా అని అన్నాడు. అలాగే ఇంకేమన్నాడు? మేము ఈ బండలోండి, మేము ఏంటి? మోషే ఎందుకు వచ్చారు? అక్కడ ఆజ్ఞాపించింది ఎవరికి? దేవుడు. దేవుడు ఎవరికి ఆజ్ఞాపించాడు? మోషేకి. మోషేకి ఆజ్ఞాపించాడు. మోషే కూడా ఏం కలుపుకున్నాడు? దేవుణ్ణి కలుపుకున్నాడు. ఎలాగంటే మేము అంటే ఆ క్రియలో కూడా నేను కూడా బండలోంచి నీళ్లు తెప్పిస్తాను అని ఇద్దరిని, దేవుణ్ణి మోషేని కూడా. అంటే మోషే ఒక మనిషి జీవితానికి సంబంధించింది. దేవుడు మన ఈ క్రియలన్నిటికీ రూపం దాల్చినవాడు. దేవుడు ఆజ్ఞాపిస్తే మోషే చెయ్యాలి తప్ప అందులో దేవుడు క్రియని పరిచయం చేయమన్నాడు కానీ మోషే క్రియని పరిచయం చేయమని ఎక్కడా కూడా దేవుడు ఆజ్ఞాపించలేదు. అలాగే ఇంకోటి ఏంటంటే, సమాజము ఎదుట పోగు చేసినప్పుడు అతడు వారితో ద్రోహులారా వినుడి అని అన్నాడు. అలాగే ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా? యాక్చువల్లీ దేవుడు ఆజ్ఞాపించింది ఏంటి? నువ్వు వెళ్ళి మాట్లాడితే నీళ్ళు ఇస్తాయి, నా నా మహిమను నువ్వు చూపించు అని మోషేకి ఆజ్ఞాపించాడు. కానీ మోషే ఏం చేశాడు ఇక్కడ? ఏంటి, నీకు నేను మళ్ళీ నీళ్ళు రప్పించాలా అని తను ఒక క్వశ్చన్ చేశాడు. అంటే ఆ క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళు ఏం చేశారు? ఆ నేను అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మార్లు తన కర్రతో కొట్టేశాడు. మాట్లాడమన్నాడు దేవుడు ఆజ్ఞాపిస్తే మోషే ఏం చేశాడు? తన చేతిలో ఉన్న కర్రతోటి ఆ రాయిని బదలుకొట్టాడు. మాట్లాడితే నీళ్ళొస్తే కానీ కర్రతో కొట్టాడు. అంటే ఈ కోపం వల్ల వచ్చే అనర్థం ఏంటి అంటే దేవుడి ఆజ్ఞని అతిక్రమించడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు కోపపడేటప్పుడు, ఏదైనా ఒక సందర్భం వచ్చినప్పుడు తగినంత రీజన్, అలాగే మీరు ఎందుకు కోప్పడుతున్నారు, దేవుడు మీకు ఇచ్చిన ఆజ్ఞాపించింది ఏంటి, మీరు కోప్పడుతుంది ఏంటి అని మన జీవితాల్లో మనం చూసుకోవాలి. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, దానివల్ల వచ్చే అనర్థాలను కూడా మనం ఒక్కొక్కసారి మనం గుర్తుపట్టలేము. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, గర్వంగా దేవునికి కీర్తిని ఇవ్వకుండా మనం ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా తప్పుదోవ పట్టించకూడదు. ఎలాగంటే ఎప్పుడు కూడా దృష్టి అనేది రాయిలో నుండి నీరు తీయవలెనా అని క్వశ్చన్ చేశాడు. ఈ మాటలో మేము అని మోషే మాట్లాడాడు. అలాగే కానీ నిజానికి ఆ అద్భుతాన్ని ఎవరు చేశాడు? దేవుడు చేయబోతున్నాడు.
అది మానవులు కాదు, దేవుడు మాత్రమే మహిమ చెందాలి. అలాగే మోషే తిరుగుబాటు వాళ్ళారా అన్నాడు అన్నాడు అంటే ద్రోహులారా అని అన్నాడు. ఇది దేవుడు చెప్పిన సున్నితమైన సూచన కాదు. కోపంతో మాట్లాడడం వల్ల ప్రజలపై నమ్మకాన్ని పోగొట్టినట్టు అయ్యింది. అంటే ఒక నాయుడికి నాయకుడిగా ఉండాల్సిన లక్షణం ఏంటి? మోషే నా దేవుడు ఆజ్ఞాపించాడు, మీరందరూ బండ దగ్గరికి రండి, నేను మిమ్మల్ని మాట్లాడే బండరా బండరాయితో నేను మాట్లాడిపిస్తాను, అప్పుడు మీకు అన్నీ నీళ్ళు ఇస్తాడు, నా దేవుడు ఈ మహిమని మీకు చూపిస్తున్నాడు అని చెప్పాలి. కానీ మనం ఏం చేసాం? అక్కడికి వెళ్ళి మీకు నేను ద్రోహులారా అని తిట్టేశాడు, నీళ్ళు ఇచ్చాడు, లాస్ట్కి నీళ్ళు ఇచ్చాడు. ఎలాగిచ్చాడు? కర్రతో కొట్టి ఇచ్చాడు. మాట్లాడమన్న దానికి కర్రతో కొట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే లాంటి ధర్మశాస్త్రాన్ని రాసిన వ్యక్తికే దేవుడి ఆజ్ఞ అతిక్రమించాడు. కానీ దానివల్ల కోల్పోయింది ఏంటి అంటే తనకే రాజ్యాధికారం అనేది ఏదైతే ఉందో అందులోకి రావద్దు అని ఆర్డర్ ఇచ్చాడు దేవుడు. ఏంటి అంటే కానాలలోకి నువ్వు ప్రవేశించొద్దు. కోపంతో చేయబడిన పని వల్ల అతని జీవిత ధ్యేయం అనేది నెరవేరలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏదైనా ఉంది అంటే మన కోపాన్ని పక్కన పెట్టి మనం దేవుడికి ఏ విధంగా విధేయతగా ఉంటున్నాం, దేవుడి ఆజ్ఞని ఏ విధంగా పాటిస్తున్నాం, దేవుడు మహిమని ఎలా మనం చూపిస్తున్నాం, అంటే దేవుడు మనకు చేసిన క్రియల్ని ఎలా మనం వ్యక్తపరుస్తున్నాం అనే దాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. కోపం అనేది చాలా అనర్థాలకి దారి తీస్తుంది. శాంతిగా ఉందాం, విశ్వతగా ఉందాం, దేవుని విధేయతగా ఉందాం. దేవుడి మాటల ద్వారా మన మన మనకి మన కుటుంబానికి సదాకాలం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.